Swadesi natural products ఇది పూర్తిగా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయము ఇంకా గోశాల ఉత్పత్తులు మన స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. ఈ స్టోర్ వచ్చేసి హైదరాబాద్లోని Kukatpally housing board metro station దగ్గరలో ఒక మెట్రో స్టేషన్ నుంచి 250 మీటర్ల దూరంలో మీరు చూస్తున్నటువంటి స్టోర్ ఉంది. ఇక్కడ పూర్తి రసాయన రహితంగా పండించినటువంటి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం, ఇది సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ విధానం అని చెప్తారు. అట్లాగా ఇంకా గోశాలలో తయారైనటువంటి ఆవు నెయ్యి కానీ, టూత్ పౌడర్ కానీ, దోమల చక్రం ఇట్లాంటివి మనకు రోజు పొద్దున్నే లేస్తూనే టూత్ పౌడర్ దగ్గర నుంచి మొదలుపెట్టి మనం రాత్రి పడుకునేటప్పుడు వాడుకోవాల్సినటువంటి దోమల చక్రం వరకు నిత్యము రోజువారీ వస్తువుల ఉత్పత్తుల ఇది కేంద్రం. మన నిత్య జీవితంలో ఏదైనా విశేషమైన సందర్భాలలో అతి ముఖ్యమైనటువంటి విశేష సందర్భాలు ఏమైనా చెప్పాలనుకున్నప్పుడు తీపి కబురు అని చెప్పి మనం మాట్లాడతాం. ఆ తీపి కబురు అంటే మనకు వెంటనే గుర్తుకు రావాల్సింది బెల్లం. మనం ఆహారం పదార్థం ఏదైతే తీసుకున్నా సరే భోజనం తీపి పదార్థాన్ని ముగించుకోవాలని మన పెద్దల ఆనవాయితీ. ఆయుర్వేదం కూడా బెల్లం మొదలు స్టార్టింగ్ కానీ చివర్లో కానీ తీపి పదార్థంతో ముగిస్తే మన శరీరంలో అరుగుదలకు సంబంధించినటువంటి ఎంజైమ్స్ రిలీజ్ చేసి ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి సహాయపడుతుంది. మనం ఈ తీపి కబురు అని మాట్లాడుతూ మొదలుపెట్టినటువంటి విషయం ఏంటంటే, మనం ఏ ఆహార పదార్థం తీసుకున్నా సరే బెల్లంతో ముగించాలనేది మనకు ఆయుర్వేదంలో చెప్పినటువంటి, తర్వాత మన పెద్దలు ఆచరిస్తున్నటువంటి విధానము. ఈ మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి డయాబెటిక్ అనే ఇబ్బందుల భయంతో ఈ తీపికి చాలామంది దూరమై ఉన్నారు. అంటే బెల్లం తింటే షుగర్ పెరుగుతుందని చెప్పి భయపడుతూ ఉన్నారు చాలామంది. అయితే మనం సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ విధానంలో పండించినటువంటి చెరుకు నుంచి చేసినటువంటి natural బెల్లం ఇది. ఇది ఎలాంటి రసాయనాలు, పురుగు మందులు పంట దశలో పడలేదు. తర్వాత బెల్లం తయారు చేసేటప్పుడు కూడా ఎలాంటి కెమికల్స్, రసాయనాలు వాడలేదు. ఇది న్యాచురల్గా పండించినటువంటి చెరుకు నుంచి తీసినటువంటి బెల్లం కనుక ఈ బెల్లం తిన్నట్టయితే డయాబెటిక్ కాదు, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఏ ఇబ్బంది భయపడవలసిన పని లేదు. ఈ బెల్లాన్ని కానీ మనం రోజు భోజనం తర్వాత ఒక 20 గ్రామ్స్ బెల్లం, ఈ చిన్న బెల్లం మీరు చూస్తున్నట్టయితే ఇంత చిన్న క్వాంటిటీ బెల్లం మనం తీసుకున్నటువంటి ఏదైతే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు అరకిలో నుంచి ఒక 800 గ్రాములు ఆహారం రోజు ఒక పూటలో తీసుకుంటారని అంచనా. ఇది ఒక 500 గ్రాముల నుంచి 800 గ్రాములు తీసుకునే ఆహారాన్ని ఈ 20 గ్రాముల బెల్లం భోజనం తర్వాత కానీ తీసుకున్నట్టయితే మనం తీసుకున్న ఆహారాన్ని ఈజీగా డైజెస్ట్ చేయడానికి సహాయపడుతుంది. ఎప్పుడైతే మనం బెల్లాన్ని ఆహార పదార్థంగా రోజుగాని అలవాటు చేసుకున్నట్టయితే మనకు తీపి అనే మనం ఎంజైమ్ మనం రిలీజ్ చేస్తారని అనుకుంటున్నాం కదా, దాంతోపాటు జింకు, ఐరన్, కాల్షియం, మెగ్నీషియం ఇవన్నీ కూడా బెల్లంలో ఇమిడి ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు బోన్స్ స్ట్రెంగ్త్నెస్ తీసుకొస్తుంది. ఐరన్ అనేది, కాల్షియం అనేది కూడా బోన్స్ స్ట్రెంగ్త్ బలాన్ని తీసుకొని వస్తుంది. ఇంకా కాల్షియం కూడా మనకు శరీరానికి అవసరం పడుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు బెల్లం తినకపోవడం వల్ల ఔషధాలు ట్యాబ్లెట్ల రూపంగా మనం తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంది. మనం ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టయితే ఐరన్ ట్యాబ్లెట్లు, కాల్షియం ట్యాబ్లెట్లు, విటమిన్ ట్యాబ్లెట్లు అని చెప్పి 6 నెలలు 3 నెలల కోర్సులు రాసిస్తూ ఉంటారు. అవి మనకు న్యాచురల్గా ఫ్యాక్టరీలో తయారు చేసినవి మన శరీరానికి ఎప్పటికీ సపోర్ట్ చేయవు. అవి సైడ్ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా వస్తాయి. మనం ఆహారం పదార్థంలో భాగంగానే మనం ఇలాంటివి తీసుకుంటున్నట్టయితే మనం ఔషధాలు, మెడిసిన్స్కి దూరంగా ఉండొచ్చు, మన శరీరాన్ని కూడా ఆరోగ్యంగా కాపాడుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం మన ఆహార పదార్థంలో బెల్లాన్ని కూడా ఒక భాగంగా చేసుకుంటామని ఆశిస్తున్నాం. తీపి పదార్థాల్లో భాగంగా మనం బెల్లం గురించి మాట్లాడుకున్నాం. మనం బెల్లం కాకుండా చక్కెర రూపంలో కూడా మనం నాటు పంచదార మన స్టోర్లో అందుబాటులో ఉంది. ఇది ఆల్మోస్ట్ బెల్లంలాగే ఉంటుంది. మనకు బ్రిటిషర్స్ వచ్చినప్పటి నుంచి పంచదార అనేది అలవాటు అయిపోయింది. అది తెల్లటి పంచదార ఎప్పుడైతే మనం వాడుతున్నామో దాంట్లో 14 రకాల కెమికల్స్, తర్వాత ఒక రకమైనటువంటి జంతువుల బోన్స్ పౌడర్ కూడా యాడ్ అయి ఉంటుంది. మనకు దీపావళి క్రాకర్స్ టపాకాయలు ఏవైతే ఉంటాయో అందులో భాస్వరం, దాన్ని కాలడానికి ఉపయోగించే భాస్వరం కూడా ఈ పంచదారలో తయారు చేసే భాగంగా వాడతారని తెలిసింది. ఈ 14 రకాల కెమికల్స్, ఈ భాస్వరము, యానిమల్స్ పౌడరు ఇట్లాంటివన్నీ కలపడం వల్ల ఎవరైతే వెజిటేరియన్స్ అని ఎవరైతే ఉన్నారో మనం పంచదార కానీ తీసుకున్నట్టయితే అది ఆల్మోస్ట్ నాన్ వెజ్ కిందే మనం అనుకోవచ్చు. మనకు రసాయన రహితంగా పండించిన బెల్లంతో పాటు ఈ పంచదార, నాటు పంచదార, అది బ్రౌన్ షుగర్ అంటాం మనం, నాటు ముడి పంచదార అని చెప్పొచ్చు. ఇది ఆల్మోస్ట్ బెల్లంలాగే ఉంటుంది. మనం బెల్లం తినలేము, చక్కెర అలవాటు ఉందని వాళ్ళు ఈ రకంగా కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత మనం అదే తీపి పదార్థాల గురించి మాట్లాడుతున్నట్టయితే డయాబెటిక్ ఇన్సులిన్ లెవెల్లో ఉన్న వాళ్ళకు కూడా ఇది శ్రీ ఖాదర్వల్లి గారి రీసెర్చ్లో తాటి బెల్లం గురించి చాలా విశేషమైనటువంటి రీసెర్చ్ చేయడం జరిగింది. ఈ తాటి బెల్లం కానీ మనం తీసుకుంటున్నట్టయితే ఇది బెల్లంకి చక్కెరకి ఆల్టర్నేట్గా షుగర్ పేషెంట్లు, తర్వాత ఇన్సులిన్ లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా నిరభ్యంతరంగా ఈ తాటి బెల్లాన్ని వాడవచ్చు. ఈ తాటి బెల్లం అనేది ఎవరు వ్యవసాయం చేసే అవసరం లేదు. దీనికి ఏం పురుగు మందులు, ఎరువులు, నీళ్ళు పట్టడం అట్లాంటివి ఏమి ఉండదు. ఇది ప్రకృతి ప్రసాదించినటువంటి తాటి చెట్ల నుంచి తీసినటువంటి నీరాని, కళ్ళు పులిస్తే కళ్ళు అవుతుంది, పులవకముందు నీరా అంటారు. ఆ నీరాని కుండలో సున్నం రాసి దాన్ని కాచినట్టయితే మనకి బెల్లంలాగా ఒక పదార్థం వస్తుంది. దాన్ని మనం తాటి బెల్లం అని పెద్దవాళ్ళందరూ వాడేవాళ్ళు. ఎప్పుడైతే ఈ తాటి బెల్లాన్ని గాన షుగర్ పేషెంట్లు స్వీట్లుగా చేసుకోవచ్చు, రోజు భోజనం తర్వాత తినడానికి అలవాటు చేసుకోవచ్చు. ఈ తాటి బెల్లం షుగర్ పేషెంట్లకు ఒక దివ్యమైనటువంటి ఔషధం అని చెప్పొచ్చు. అదేవిధంగా ఇదే తాటి బెల్లంలో ఉన్నటువంటి ప్రతి తీపి పదార్థంలో గ్లూకోజు, ఫ్రాక్టోజ్ అనే రెండు రకాల స్వీటనర్స్ ఉంటాయి. అంటే దాని తీపి గుణము గ్లూకోజ్లో కూడా ఉంటుంది, ఫ్రాక్టోజ్లో ఉంటుంది. ఈ రకంగా చూసినట్టయితే దీంట్లో గ్లూకోజ్ అనేది తక్కువ ఉండి ఫ్రాక్టోజ్ అనేది ఎక్కువ ఉంటుంది. అంటే షుగర్ పేషెంట్ వాళ్ళకి గ్లూకోజ్ వల్లనే షుగర్ అనేది ఎక్కువ ఇబ్బంది పడి చేస్తూ ఉంటుంది. దీంట్లో ఫ్రాక్టోజ్ అనే గుణం ఉండడం వల్ల తీపిగా ఉన్నా సరే షుగర్ అనేది పెరగదు అన్నమాట. అంటే గ్లూకోజ్ అనేది దీంట్లో లేకపోవడం వల్ల మెడిసిన్లా పనిచేస్తూ ఉంది. నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళకు కూడా ఇది ప్రకృతి ప్రసాదించిన వయాగ్రాన్ని కూడా ఖాదర్వల్లి గారు చెప్పి ఉన్నారు. నరాల వీక్నెస్ ఉన్నటువంటి వాళ్ళు కూడా తాటి బెల్లాన్ని విశేషంగా వాడినట్టయితే వాళ్ళు ఉన్నటువంటి నరాల వీక్నెస్ కానీ డయాబెటిక్ కానీ ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు అన్నట్టు. Kukatpally housing board metro station నుంచి ఒక 250 మీటర్ల దూరంలో మన స్టోరు, మీరు చూస్తున్నటువంటి స్టోరు అందుబాటులో ఉంది. ఉదయం 9 నుంచి రాత్రి 9 వరకు అన్ని సెలవు దినాల్లో కూడా ఓపెన్ అయి ఉంటుంది. మీరు రావాల్సిన వాళ్ళు మెట్రో స్టేషన్ నుంచి 5 నిమిషాల్లో స్టోర్ చేరుకోవచ్చు. మీరు ఇక్కడికి లేరు, హైదరాబాద్లో లేరు, రాలేని వాళ్ళు ఈ మీ కింద కనిపిస్తున్నటువంటి నంబర్, స్క్రోల్ అవుతున్న నెంబర్ కానీ వాట్సాప్లో హాయ్ అని పెడితే మా దగ్గర నుంచి మా ఈ వస్తువుల అన్నింటిలో లిస్టు ఒక లింక్ లాగా వస్తుంది. ఆ లింక్ టచ్ చేసిన తర్వాత మీరు ఆర్డర్ పెట్టుకోవడానికి సెలెక్ట్ చేసుకుంటే ఆర్డర్ తయారవుతుంది. ఇది ఆన్లైన్ లాగా మీకు వాట్సాప్లోనే రన్ అవుతుంది. మీరు వాట్సాప్లో నుంచి మీరు ఆర్డర్ కన్నా పెట్టుకుంటే మేము డోర్ డెలివరీ సర్వీసు లేదంటే ట్రాన్స్పోర్ట్ చేసే సర్వీసు మా దగ్గర అందుబాటులో ఉంది. మేము 8 సంవత్సరాల నుంచి కూడా డోర్ డెలివరీ సర్వీస్ అనేది మేము చేసుకుంటాం. మీరు చూస్తున్నటువంటి స్టోర్ వచ్చేసి 2 సంవత్సరాలు మాత్రమే జరుగుతుంది. మీకు ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించి మీకు కావాల్సిన వస్తువులన్నీ కూడా ఆర్డర్ పెట్టుకొని ఇంటికి తెప్పించుకొని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు.